మీ దగ్గర నక్షత్రం గుర్తు ఉన్న ఐదు వందలు నోటు ఉందా? సోషల్ మీడియాలో ఈ నోట్లు నకిలీవని ప్రచారం జరుగుతోంది. ఇలా స్టార్ గుర్తు ఉన్న నోటు నకిలీది అని మీరు భయపడుతున్నారా? ఇక చింతించకండి. స్టార్ గుర్తు ఉన్న ఐదు వందలు నోట్లు నకిలీవని సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారానికి పిఐబి చెక్ పెట్టింది. స్టార్ గుర్తు ఉన్న నోట్లు నకిలీవి కావని తేల్చి చెప్పింది. నక్షత్రం గుర్తు ఉన్న ఐదు వందలు నోట్లు డిసెంబర్ రెండు వేల పదహారు నుంచి చెలామణిలో ఉన్నట్లు స్పష్టం చేసింది. కాగా స్టార్ సింబల్ ఉన్న నోట్ల విషయమై ఇప్పటికే భారతీయ రిజర్వ్ బ్యాంకు ఆర్బీఐ ఇప్పటికే క్లారిటీ ఇచ్చింది. అవి నకిలీవి కాదని స్పష్టం చేసింది. అయినప్పటికీ మరోసారి సోషల్ మీడియాలో నకిలీ నోట్లు అంటూ ప్రచారం మొదలు కావడంతో పిఐబి ఫ్యాక్ట్ చెక్ మరోసారి స్పష్టత ఇచ్చింది. మహాత్మా గాంధీ కొత్త సిరీస్లోని ఐదు వందలు డినామినేషన్ నోట్లను భారతీయ రిజర్వ్ బ్యాంక్ రెండు వేల పదహారు డిసెంబర్లో జారీ చేసింది. రెండు నంబర్ ప్యానెళ్లలో ఇన్సెట్ అక్షరం ఏ తో విడుదలైన ఈ నోట్లపై Reserve Bank of India governor doctor Urjit Patel సంతకం ఉంటుంది. ముద్రించిన సంవత్సరం రెండు వేల పదహారు. బ్యాంక్ నోటు వెనుక భాగంలో స్వచ్ఛ భారత్ లోగో ముద్రితమై ఉంటుంది. ప్రిఫిక్స్ నంబర్ల మధ్య ఖాళీలో ప్లేస్లో ఉన్న నంబర్ ప్యానెల్లో అదనపు అక్షరం నక్షత్రం ఉంటుంది. ఈ నోట్లు కూడా ఇతర నోట్ల మాదిరిగానే ఒక్కో కట్టకు వంద ఉంటాయి. కానీ సీరియల్ క్రమంలో ఉండవు. ఇలా స్టార్ గుర్తు ఉంటే ఆ నోట్లు రీప్లేస్ చేసినవి, పునర్ముద్రించినవి అర్థం. రీప్లేస్ చేసినవి, పునర్ముద్రించిన నోట్లను సులభంగా గుర్తించేందుకే ఐదు వందల రూపాయలు నోట్లపై స్టార్ ఉంటుంది. ఐదు వందలు డినామినేషన్లో స్టార్ నోట్లను తొలిసారిగా రెండు వేల పదహారులోనే విడుదల చేశారు. అప్పటికే పది, ఇరవై, యాభై, వంద డినామినేషన్లో స్టార్ గుర్తున్న నోట్లు చెలామణిలో ఉన్నాయి. ఈ నోట్లకు సంబంధించి రెండు వేల ఆరు ఏప్రిల్ పంతొమ్మిదిన ఆర్బీఐ ప్రకటన విడుదల చేసింది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.